అశ్వారావుపేట మండలం ఈరోజు ఆదివాసీ జేఏసీ తరఫున ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ఆదివాసుల మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అక్రమాన్ని బట్టి ఈ సమావేశం ఏర్పాటు అర్జెంటుగా చేయవలసి, ఎమర్జెన్సీగా చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడీలని ఎస్టీ జాబితాలో చేర్చడం వల్ల ఆదివాసులు, అసలైనటువంటి ఆదివాసులు నష్టపోతున్నారు. ఎందుకంటే ఆదివాసులకు ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజున ఆదివాసులు అభివృద్ధి పొందట్లేదు. ఎందుకంటే ఆదివాసులు పొందవలసినటువంటి ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి నిధులు, నిక్షేపాలు, ఉద్యోగ, ఉపాధి ఇలాంటివన్నీ కూడా లంబాడీసు అనే సోదరులు వాటిని పొందుతున్నారు. కనుక దాని మీద మా సోదరులైనటువంటి మా ఆదివాసీ ఎమ్మెల్యే అయినటువంటి వెంకట్రావు గారు, మాజీ ఎంపీ సోయం బాబురావు గారు ఈరోజు సుప్రీంకోర్టులో వేయటం జరిగింది, కేసు వేయటం జరిగింది. అది రేపు తొమ్మిదో తారీఖున యూరియన్కి వస్తుంది. కనుక మేము సాంఘీభావం తెలపడం కోసం ఈ రోజున మేము సమావేశం ఏర్పాటు చేసి కొమరం భీం ఆదివాసీ హక్కుల కోసం పోరాటం చేసినటువంటి ఆదివాసీ నాయకుడైనటువంటి మా కొమరం భీం విగ్రహానికి పాలాభిషేకం చేసి దండ వేసి మా ఆదివాసీ మిత్రులు జేఏసీ తరపున మేము ఈ రోజున సమావేశం అయ్యాం. ఈ రోజున ఆదివాసులంతా సమావేశం అయితే అవటానికి గల కారణాలు ఏంటంటే, ఈ రోజున మేము ఆదివాసులు పొందవలసిన హక్కులు, చట్టాలు మొత్తం కూడా చట్టబద్ధత లేనటువంటి రాజ్యాంగంలో పొందుపరచినటువంటి లంబాడీలు వాటిని అనుభవిస్తున్నారు కనుక వారు దాని మీద మేము ఈ రోజున సమావేశం ఏర్పాటు చేశాము. ఎందుకంటే వాళ్ళు ఆదివాసులు కొన్నటువంటి ఉద్యోగ, ఉపాధి మొత్తం కూడా వాళ్ళే, రాజకీయ లబ్ధి కూడా వాళ్ళే పొందుతున్నారు. కనుక వాళ్ళు మైదాన ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కనుక దాని మీద మా ఆదివాసీ మిత్రులు ఎమ్మెల్యేలు మరి కోర్టుకు వెళ్ళటం జరిగింది. దాని మీద ఈ రోజున ఆదివాసీ లంబాడీ సోదరులు కొంతమంది మా ఆదివాసీ నాయకులు ఎమ్మెల్యేల మీద ఆ భౌతిక దాడులు చేస్తున్నారు. ఆ భౌతిక దాడులు చేస్తున్నటువంటి ఆ లంబాడీ సోదరులు మే మేము మన గద్ది ఖండిస్తున్నాము మీ సభా పూర్వకంగా. ఎందుకంటే వాళ్ళకి ఏదన్నా చట్టభద్రత ఉంటే కోర్టును ఆశ్రయించుకోండి. మేము కూడా మాకున్న హక్కులు సాధించుకోవటం కోసం మేము నష్టపోయినటువంటి నష్టాన్ని మేము ఏదైతే ఆదివా లంబాడీల వల్ల నష్టపోతున్నామో దాన్ని మేము పొందటం కోసం మేము సుప్రీంకోర్టును ఆశ్రయించాము. అటువలే వాళ్ళకి ఏమన్నా ఉంటే మరి కోర్టును ఆశ్రయించవలసిందిగా మేము మేము సభామూలకంగా మేము తెలియజేస్తున్నాం. కనుక ఆదివాసీ మిత్రులు అందరూ కూడా ఏకమై మన యొక్క హక్కులను, చట్టాలను అమలుపరచడానికి రాజ్యాంగం నుంచి ఏదైతే వచ్చిందో మనకి చట్టాలు ఉన్నాయో వాటిని అన్నిటి కూడా అమలుపరచడానికి మనం ఐక్యత కలిగి పోరాటం చేయాలి. ఎవరి మీద పోరాటం కాదు, మనకు ఉన్నటువంటి హక్కులు, చట్టాలు రాజ్యాంగంలో ఏవైతే ఉన్నాయో వాటిని అడగటానికి, ప్రశ్నించడానికి, ప్రశ్నించే తత్వం, ప్రశ్నించేటువంటి ఆలోచన, ప్రశ్నించేటువంటి మనస్తత్వం మన ఆదివాసులందరికీ ఉండాలని చెప్పేసి ఇది ఈ యొక్క వేదిక మీద నుంచి నేను ఆదివాసీ మిత్రులకి నేను తెలియజేస్తున్నాను. ఆదివాసీ మిత్రులారా, మనం అందరం కూడా మన చట్టాల కోసం, హక్కుల కోసం ప్రశ్నించే తత్వం మనందరికీ రావాలి. కనుక మనం అందరం కూడా ఐక్యత కలిగి మనం మనం ఏవైతే నష్టపోతున్న నష్టాన్ని మనం చేకూర్చడం కోసం ఉద్యమించాలి. మనం చట్టాల కోసం మన ప్రయత్నాలు మనం కొనసాగించాలి. అలాగే లంబాడీ మిత్రులకు మేము ఏం చెప్తున్నాం, చెప్పబోతున్నాం అంటే, లంబాడీ మిత్రుల్ని మీకు ఏదైనా ఉంటే మీ మీకు ఏదైనా హక్కులు చట్టాలు ఉంటే మీరు కోర్టును ఆశ్రయించుకోండి. కానీ మా యొక్క ఆదివాసీ నాయకుల మీద, మా ఎమ్మెల్యేల మీద, మా ఎంపీల మీద ఎంపీల మీద మీరు భౌతిక దాడులు చేయొద్దు అని చెప్పేసి మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక ఈ యొక్క సం ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆదివాసీ మిత్రులకి నేను నమస్కారాలు తెలియ.